Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కథ చదివాక వెళ్ళిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలను లైక్ చేసి ఆదరిస్తారని ఆశిస్తూ ఆలస్యం చేయకుండా ఇంక కథలోకి వెళ్ళిపోదామా? అప్పట్లో Tenali Ramalingam ఈ పేరు తెలియని పిల్లలు ఉండరు. అయితే అసలు అతనికి ఆ పేరు ఎలా వచ్చిందనుకున్నారు? తెనాలిలో పుట్టాడు కనుక తెనాలి రామలింగమయ్యాడు. ఆ రోజుల్లో తెనాలి చిన్న ఊరు. చిన్నప్పటినుంచి రామలింగం వట్టి చిలిపివాడు. ప్రతివాళ్లకి పేర్లు పెట్టేవాడు. అతనికి భయం ఏమాత్రం ఉండేది కాదు. తనకు నచ్చనిదాన్ని వెక్కిరించటంలో మొనగాడు. అలా ఉండగా ఒక రోజున రామలింగం వీధిలో ఆడుకుంటూ ఉన్నాడు. ఒక యోగి ఆ దారిని పోతూ అతన్ని చూచాడు. రామలింగం రూపురేఖల్లోనూ అతని మాటల్లోనూ యోగికి తెలివితేటలు కనిపించాయి. వెంటనే ఆయన రామలింగాన్ని దగ్గరకు పిలిచి ఒక శక్తి మంత్రం ఉపదేశించి ఇలా చెప్పాడు. నాయనా, ఈ మంత్రం వెయ్యిసార్లు కాళికాదేవి గుడిలో జపిస్తే ఆ కాళికాదేవి నీకు ప్రత్యక్షమవుతుంది. వెయ్యి తలలతో కనిపిస్తుంది. నీవు భయపడకూడదు. అప్పుడు దేవి మెచ్చి నీవు కోరుకున్న వరం ఇస్తుంది అని చెప్పి యోగి వెళ్ళి పోయాడు. ఒక మంచి రోజు వచ్చేదాకా ఆగి ఆ రోజు అర్ధరాత్రిపూట రామలింగం ఒంటరిగా కాళికాదేవి గుడికి వెళ్ళి యోగి చెప్పిన మంత్రం వెయ్యిసార్లు జపించాడు. కాళికాదేవి వెంటనే వేయి తలలతో ప్రత్యక్షమైంది. రామలింగం భయపడలేదు. అతనికి ఏమి తోచిందో ఏమో ఫక్కున నవ్వాడు. కాళికాదేవి రామలింగాన్ని ఎందుకు అబ్బాయి నవ్వుతున్నావు అని అడిగింది. దేవి, మీరు కోపగించుకోనంటే మనవి చేసుకొంటాను అన్నాడు జంకుబొంకు లేకుండా రామలింగం. కాళికాదేవి సరేనన్నది. అప్పుడు రామలింగం ఇలా చెప్పాడు. అమ్మా, మాకు ఒకటే ముక్కు, కాని రెండు చేతులున్నాయి. ఎప్పుడన్నా జలుబు చేస్తే ఈ ఒక ముక్కు చీదుకోటానికే రెండు చేతులు చాలటంలేదు. ఇక మీకా వెయ్యి తలలు. కర్మం జాలక జలుబు చేస్తే ఆ వెయ్యి ముక్కులు చీదుకోటానికి ఈ రెండు చేతులు ఎలా చాలుతాయా అని నవ్వు వచ్చింది. కాళికాదేవి కూడా అతని మాటకు నవ్వి, నాయనా, నన్ను చూచి నవ్వినవాడివి. ఇక నువ్వు ఎవరిని చూచి నవ్వవు కనుక నీవు తప్పకుండా Vikatakavi అవుతావు అంది. రామలింగం నమస్కరించి, తల్లి, ఎటు తిప్పి చదివినా చెడని మాట నాకు వరంగా ఇచ్చావు. ఇంతకంటే నాకు ఏమి కావాలి అన్నాడు. కాళికాదేవి అతని తెలివితేటలకు మెచ్చుకున్నది. కాళికాదేవి సంతోషించి మరొక వరం కూడా అతనికి ఇచ్చింది. నీవు రాజాస్థానంలో విదూషకుడవవుతావు. అంతేకాదు, నీలాగా పద్యం కూర్చటం మరొకరికి చేతకాదు అని ఆశీర్వదించింది. అలా రామలింగం వికటకవిగా ప్రసిద్ధి చెందాడు. ఆయన పేరుతో ఎన్నో హాస్య కథలు ఉన్నాయి. ఇవికాక Tenali Ramalingam రెండు మహాకావ్యాలు వ్రాశాడు. అవి ఉద్భటారాధ్య చరిత్ర ఒకటి, మరొకటి పాండురంగ మహత్యం. ఇది మిత్రులారా, Tenali Ramalingam గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు. మీకు ఈ కథ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక చక్కని కథతో మీ ముందుకు వస్తా. సెలవు. జై హింద్.